ఓటమి భయంతో టిడిపి నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. గోపాల్ నగరంలో టీడీపీ నుంచి వైసీపీలోకి చేరిన కుటుంబాలను యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. వైసీపీలో చేరిన వారిలో టీడీపీ నాయకులు బేదా శ్రీనివాసరావు, సుధాకర్, ఫయూస్, రియాజ్, నాని, కుమారి వారి మిత్ర బృందం ఉన్నారు.
రండి. జై జగన్.
బేదా శ్రీనివాసరావు గారు చిన్నప్పటి నుంచి బాగా.
పేదలకు పట్టాలు దక్కడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి తన తండ్రి బాలినేని శ్రీనివాసరెడ్డికి రాజకీయ జీవితం ఇచ్చారని, నేడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్టాలకు నిధులు ఇచ్చి ఒంగోలు రాజకీయ చరిత్రలో వాసన్న చిరస్థాయిగా నిలిచేలా చేశారన్నారు. అందుకు జీవితాంతం వారికి రుణపడి ఉంటామన్నారు. తాము పార్టీని వీడుతున్నట్లు మీడియా తప్పుడు ప్రచారం చేస్తుంటే చాలా బాధేసిందని, ఒకానొక దశలో అవసరమైతే రాజకీయాలనైతే మానుకోవాలనుకున్నాం గాని తాము మరో పార్టీలో చేరాలని ఆలోచన కూడా రాలేదన్నారు. అటువంటి తాము మరో పార్టీలోకి వెళ్తామనే ఊహే సరికాదన్నారు. ఇప్పటికీ ఐదు సార్లు తన తండ్రిని గెలిపించారని, ఈసారి కూడా తన తండ్రిని గెలిపిస్తే వచ్చే ఎన్నికల్లో తాను రంగంలోకి దిగుతానన్నారు. బేదా శ్రీనివాసరావు తదితరులు మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా అందుతున్న సంక్షేమ పథకాలు తమకు తమను ఆలోచింపచేశాయని, ఈ నేపథ్యంలోనే తాము వైసీపీలో చేరామని తెలిపారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు ఎందేటి పద్మావతి రంగ పద్మావతి రంగారావు, చెల్లా తిరుమలరావు, చంద్రవాడ సత్యనారాయణ, సాంస్కృతిక విభాగం జోనల్ ఇన్ఛార్జి బొట్ల సుబ్బారావు, జమ్ము శ్రీకాంత్, పల్లపోలు మోహన్ రావు, చింతలపూడి నాగబాబు, కొల్లూరి శ్రీనివాసరావు, కొల్లూరి నివాస్, మిరియం వెంకటేశ్వర్లు, ఎందేటి వెంకట్రావు, రావులపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
పథకాల గురించి ఆకర్షితులై ఎంతో మంది ఇతర పార్టీలన్నీ వీడి మన పార్టీలోకి వచ్చి ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు సేవ చేస్తున్న ప్రభుత్వాన్ని మనం అంతా బాగా సమర్థించాలనే ఉద్దేశంతో ఈరోజు మన బేదా శ్రీనివాసరావు వాళ్ళ మిత్ర బృందం అందరం కూడా మన పార్టీ యొక్క ఆశయాలను నచ్చి మన పార్టీలోకి చేరటము చాలా శుభ సంతోషం, చాలా బాగా ఉంది.
వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం, గెలిచేది బాలినేని శ్రీనివాసరెడ్డి, అది మర్చిపోకండి.
వాళ్ళేదో మేము వస్తాం, మీకు ఇబ్బంది పడతారు, మీ పిల్లలు ఇబ్బంది పడతారంటే పాతిక వేల మంది పట్టాలు ఇస్తున్నాం. వాళ్ళు మొన్నటి వరకు ఏం చెప్పారు, పట్టాలు రావు ఎట్లా వస్తాయి అన్న స్పీచ్లు ఇచ్చారు మీడియాలో కూర్చొని. మరి పట్టాలు ఇస్తున్నా కూడా ఎట్లా ఇస్తారు, కోర్టుకు వేస్తారు వాళ్ళే. ఎంత దారుణం అంటే పేదలకి పట్టాలు ఇస్తున్నా కూడా ఒప్పుకోవట్లేదు. అట్లాగే నా నాన్న నాన్న మాట ఇచ్చినట్టు ప్రతి డివిజన్కి వస్తారు, ప్రతి ప్రతి పట్టాలకి ఇచ్చిన ప్రతి ఒక్క ఫ్యామిలీకి బట్టలు పెడతారు. మహిళకి ఒక చీర, జెంట్స్కి ఏమో ప్యాంట్ అండ్ షర్ట్ ఇస్తున్నారు. నెక్స్ట్ రేపు నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతున్నాయి. అందరికీ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయి వాళ్ళ. సో చాలామంది కళ ఒక పట్టా అనేది అది మా చేతిలో ఇవ్వటం మేము జగన్ గారికి ధన్య జగన్ గారికి వాస్తవంగా చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మా ఇది ఒక జీవితకాలం కళ, ఒక పాతిక వేలు పట్టాలు ఇవ్వటం అనేది జీవిత మా మా నాన్న పేరు ఒంగోలు చేతిలో నిలిచిపోద్ది. అది జగన్ గారి వల్లే అయింది. సో ఆయన ఈ సభాముఖంగా ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా నాన్నకి జీ రాజకీయ జీవితం ఇచ్చాడు. జగన్ గారు మన ఒంగోలు ఒంగోలు మా నాన్న పేరు చేస్తాయిగా నిలిచేటట్టు ఈ పట్టాలు ఇచ్చారు. సో ఇద్దరికి వాళ్ళ కుటుంబానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. మేము ఒకటే అనుకున్నాము, అవసరమైతే రాజకీయాలు అనుకుందాం కానీ వేరే పార్టీకి వెళ్ళే అవకాశమే లేదు. ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నా, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈ పార్టీ అంటే మాకు అంత ఇష్టం. సో వచ్చే ఒకటే కోరుకుంటున్నాను, మీ నా మా నాన్న మీ అందరి సేవలో ఐదు సార్లు గెలిపించారు ఒంగోలు. ఇంకొకసారి ఇదే మా నాన్న లాస్ట్ టైం అంటున్నాడు. సో ఇంకొకసారి గెలిపించితే నెక్స్ట్ నేను వస్తా. సో మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.